ఈరోజు ప్రత్యేకంగా శ్రావణ పంచమి, దీనినే నాగుల పంచమి అని వ్యవహారికంగా మాట్లాడుతుంటారు. శ్రావణ మాసం అంతా కూడా శివునికి ఇష్టమైనటువంటి నెలగా భక్తులందరూ కూడా భావిస్తుండడం, పండగలన్నీ కూడా వరుస పెట్టున ఈ శ్రావణ మాసంలో రావడం అనేది మనకు ముఖ్యంగా కనిపిస్తుంది. ప్రత్యేకంగా మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంత నేపథ్యంలో ఉన్న వారికి నాగుల పంచమి చాలా విశిష్టమైనటువంటి పండుగ.
ఈరోజు నాగరాజుకు పొద్దున్నే లేచి పాలు తీసుకొని వెళ్ళి పుట్టలో పోసి నాగరాజును పూజించి, మన ఇంటి సాంప్రదాయం ప్రకారం కొంతమంది తాడకల పాశమని, కొంతమంది పరమాన్నమని, కొంతమంది పాలు పోసి పిండి వంటలు చేసుకుని నాగరాజు దగ్గరికి అంటే పుట్ట ఉన్న ప్రదేశాలకు వెళ్ళి ప్రదక్షిణ చేసి పెడుతుంటారు.
మన తెలంగాణ సంప్రదాయంలో ఆడపడుచుల్ని గౌరవించుకోవడం అని మనం అత్యవసరంగా భావిస్తాం. ఆడపి ఇంటికి ఆడపడుచు వచ్చిందంటే లక్ష్మి వచ్చినట్టే, ఇంట్లో ఆడపిల్ల తిరిగిందంటే లక్ష్మి ఉన్నట్టుగానే భావించే సంస్కృతి తెలంగాణ సంస్కృతి. కాబట్టి ఈరోజు ఆడపడుచులందరూ కూడా చక్కగా ముస్తాబై ఈ శ్రావణ మాసం యొక్క విశిష్టతను తెలిపే విధంగా ఒక రకంగా శుక్రవారం కంటే ముందర వరలక్ష్మి వ్రతం కంటే ముందే వస్తుంది కాబట్టి వీళ్ళు సాక్షాత్ లక్ష్మీ స్వరూపాల్లాగా తయారై ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ వారి వారి మనసుకి తోచిన విధంగా భక్తిపూర్వకంగా పాలు సమర్పించుకోవడము, నైవేద్యాలు సమర్పించుకోవడము చేస్తూ ఉంటారు. అన్నిటికీ మించి అక్కడికి పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లలతో కూడా నమస్కారాలు పెట్టిస్తూ ఉంటారు. మా పిల్లల్ని కూడా కాపాడు నాగేంద్ర అంటారు.
ఈ శుభదినం రోజున అందరూ పాములకు పూజిస్తారు. పాముకి పాలు పోసి, పుట్టలో పాలు పోసి జొన్న ప్యాలాలు సమర్పిస్తారు. భక్తులందరూ పాముకి తమ కోరికలు కోరుకొని తమ మొక్కులు తీర్చుకుంటారు.
మా పూర్వీకుల నుండి వస్తున్న పండగ మాకు చాలా నమ్మకంగా ఉంది. అందుకే మళ్ళీ మళ్ళీ మా పిల్లలకు కూడా నేర్పిస్తున్నాము, మేము కూడా జరుపుకుంటున్నాము. మొక్కిన కోరికలన్నీ నెరవేరుతాయి పుట్టకు పాలు పోసి మొక్కుకుంటే. అందుకే మాకు మంచిగా అనిపించి ప్రతి సంవత్సరం నాగుల పంచమి రోజు ఈ పండుగను జరుపుకుంటాము.
కుటుంబంలో అందరు కలిసి ఒక్క భోజనం చేస్తే ఎంత ఆనందంగా ఉంటుంది. కుటుంబంలో అక్కా చెల్లెలతో కలిసి కలిసి ఎక్కడైనా తిరుగాడితే ఎంత ఆనందంగా ఉంటుంది. అమ్మా నాన్నలతో దీవెనలు తీసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. ఇవన్నీ కలగలిపేదే పండుగలు. కాబట్టి నాగుల పంచమి అనేది అట్లాంటి ఒక పండుగలకి శ్రీకారం. ఒక రకంగా శ్రీ కూడా ఒక రకంగా నాగుపాము ఆకారంలో ఉంటుందంటారు. కాబట్టి ఒక రకంగా పండగలకి శ్రీకారం శ్రావణ మాసం. శ్రావణ మాసంలో శ్రీకారం నాగుల పంచమిగా భావిస్తూ మరి ఇట్లాంటి సత్సంప్రదాయాన్ని నెలకొల్పే పండుగను మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా జరుపుకోవాలి. కుటుంబ బంధాలను నిలుపుకోవాలి, సామాజిక బంధాలను నిలుపుకోవాలి.
వచ్చినట్టు ఇంటికి వచ్చినటువంటి ఆడబిడ్డలు అన్నదమ్ములని, వదినెలని, తల్లిని, తండ్రిని కూర్చోబెట్టి ఏదైతే పుట్టలో అభిషేకం చేస్తామో ఆ పాలతో కళ్ళు గడుగుతారు. పాలతో కళ్ళు కడిగిన తర్వాత నీళ్లతో గడుగుతారు. అంటే ఆ కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలి, చల్లని చూపు, ఆ భగవంతుని చల్లని చూపు ఉండాలని, తర్వాత ఈ కుటుంబం అంతా కూడా ఆడబిడ్డ పట్ల ఒక కరుణపూరితమైనటువంటి ఒక చూపు ఉండాలని, ఆడబిడ్డను రక్షించాలని చెప్పేసి ఈ పండగ విశిష్టం అనేది తెలియజేస్తుంది.
ఇక్కడికి నాగుల పంచమి రోజు ఇంకా పెళ్లిగాని అమ్మాయిలు కూడా వస్తారు, మంచి భర్త దొరకాలి అని, సంతానం లేని వాళ్ళు సంతానం కావాలని, నాగదోషం ఉన్న వాళ్ళు నాగదోషం పోవాలని, ఇట్లా రకరకాలుగా మొక్కులు తీరుతాయని అందరూ వస్తారు ఇక్కడికి నాగుల పంచమి రోజు. అన్ని మొక్కులు మొక్కుతారు, అన్నీ తీరుతాయని నమ్మకంతో వస్తారు.
ఈరోజు అటు సంప్రదాయపరంగా చూసినా, పూజల పరంగా చూసినా, సామాజిక పరంగా చూసినా, అట్లాగే అనుబంధాల పరంగా చూసినా, ఎట్లా చూసినా కూడా నాగుల పంచమి ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చేటటువంటిది. ఈ సంవత్సరం అంతా మనం గెలుస్తాం. మనం కుటుంబాన్ని గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే. కుటుంబంలో అందరూ ఉంటారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్య, అమ్మా నాన్నలు. ఈ అనుబంధాలన్నింటినీ నిలుపుకొని గెలుపుకొని పోవడమే మనిషి యొక్క తక్షణ కర్తవ్యం. కాబట్టి పండగలు మనుషుల్ని మంచి వైపు, మమకారం వైపు, మానవత్వం వైపు నడిపిస్తాయి. ఆ నడిపించడంలో నాగుల పంచమి కూడా ఒకటని తెలుపుకుంటున్నాం.